Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఖమ్మం శ్రీనగర్ కాలనీ రెజొనెన్స్ స్కూల్లో చిన్నారుల కేరింతల నడుమ, హరిదాసుల ఆటపాటలతో, భోగి మంటలతో అంబరాన్నంటేలా సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పల్లె వాతావరణాన్ని తలపించేలా రంగవల్లులు, గొబ్బెమ్మలు, గాలిపటాలు, బొమ్మల కొలువు, పిండి వంటకాలతో పాటు విద్యార్థుల హరిదాసుల వేషధారణలు, గంగిరెద్దుల ఆటలు మన సంస్కృతి సాంప్రదాయాలతో అందరినీ ఆకట్టుకున్నాయి. బంతిపూలు, చెరకు గడలు, మామిడి తోరణాలతో రెజొనెన్స్ స్కూల్ శ్రీనగర్ సంక్రాంతి వేడుకలకు అద్భుతమైన వేదికగా మారింది. సంక్రాంతి సంబరాలలో స్కూల్ డైరెక్టర్లు కొండా శ్రీధర్‌రావు, కొండా కృష్ణవేణి మాట్లాడుతూ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా గ్రామాలలో రైతుల వ్యవసాయం సమృద్ధిగా జరిగి కొత్త పంటలు ఇంటికి వచ్చినందున భోగి, మకర సంక్రాంతి, కనుమని జరుపుకుంటామని, తల్లిదండ్రులు పతంగులు ఎగరవేయడానికి ఆధారమైన దారం లాంటి వారిని, దారం తెగితే పతంగులు కింద పడిపోతాయి అంటూ విద్యార్థులు కూడా పతంగుల మాదిరిగా ఆకాశమంతా ఎత్తులకు వెళ్లి ఉన్నత స్థానాలను అధిరోహిస్తూ స్కూల్కు, తల్లిదండ్రులకు గొప్ప పేరు తీసుకురావాలి అని సూచించారు. కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఎం ప్రసన్నారావు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థులు తల్లిదండ్రులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
భోగి, సంక్రాంతి, కనుమ. ఓకే, భోగి రోజు సాయంత్రం చిన్న పిల్లలకి కదా రంగురంగుల ముగ్గుల్లో ఆవు పేడతో గొబ్బెమ్మలు వేసి పూజిస్తాం. ఓకే, లక్ష్మీదేవిని కూడా మనం పూజిస్తాం. సంక్రాంతి పండుగ ఎక్కువగా రైతులు చేసుకుంటారు. కొత్త ధాన్యం ఇంటికి రావటంతో ఇంటికి వచ్చిన ఆనందంతో సంక్రాంతి పండుగ చేసుకుంటారు. మూడో రోజు కనుమ. కనుమ మనకి ఉన్నాయి కదా పశు పశు సంపద ఏంటి, ఆవులు, గేదెలు, బర్రెలు తెలుసు కదా మీకు. ఆ వాటిని పూజిస్తామన్నమాట. వాటిని మంచిగా.